Hi friends, welcome back to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా. ఈరోజు అయితే కొన్ని ఐడియాలతో అయితే మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. మనమైతే ఇవి అయితే పెరుగుకు వచ్చినవి, అది బాటిల్ కప్స్ అనమాట. అండ్ మనం ఐస్ క్రీమ్ కొనుక్కున్న ఏదైనా కప్స్ లాంటివి వచ్చినాయి, క్యాప్ ఉన్నాయి. ఇలా క్యాప్కి అయితే మనం ఇట్లా హోల్స్ అయితే పెట్టుకోవచ్చు. వేడి అది నైఫ్ వేడి చేసుకుని పెట్టుకోవచ్చు, ఒక పెద్ద నీడిల్తో అయినా పెట్టుకొని హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట క్యాప్కి. ఇప్పుడు మనం కప్పులో మాత్రం కొంచెం అయితే రాక్ సాల్ట్ తీసుకొని ఇప్పుడు మనం నెక్స్ట్ కొంచెం 5 కర్పూర బిళ్ళలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి దీనివల్ల మనకైతే చాలా యూస్ ఉంటుంది అనమాట. ఎందుకంటే బాత్రూంలో బ్యాడ్ స్మెల్ కానీ మనకు మంచి స్మెల్ రాకుండా అయితే మంచి స్మెల్ వచ్చేటట్టు ఉంటుంది. అండ్ మనం కిచెన్లో కానీ అండ్ బెడ్రూమ్లో కానీ పెట్టుకున్నట్లయితే చాలా మంచి పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. మంచి స్మెల్ వస్తుంది అనమాట. కర్పూరం చాలా స్మెల్ ఉంటుంది కదా మంచిగా. అందుకే ఇప్పుడు మనైతే 5 అయితే కర్పూరాలు వేసుకొని మంచిగా ఇప్పుడు మనకాడ కంఫర్ట్ కానీ ఇంకేదన్నా మనకాడ మంచి అది షాంపూ కానీ ఏదన్నా ఉన్నా కానీ ఇప్పుడైతే వేసుకొని మంచిగా నేనైతే నా కాడ కంఫర్ట్ అవైలబుల్ లేదని డవ్ షాంపూ అయితే పెట్టిన. కంఫర్ట్ అయితే ఇంకా మంచి స్మెల్ వస్తుంది, డవ్ కూడా మంచి స్మెల్ వస్తుంది. కంఫర్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని మనం దీన్ని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచిగా ఉంటుంది. బాత్రూంలో ఎలాంటి స్మెల్ రాకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా అయితే మంచిగా ఉంటుంది. మళ్ళీ మనకు అది బెడ్రూమ్లో కానీ మంచిగా స్మెల్ రాకుండా అయితే మంచిగా పీస్ఫుల్ మైండ్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అవన్నీ కలిపేసి ఇక మనమైతే ఎక్కడంటే అక్కడ స్టోర్ అయితే చేసుకోవచ్చు అనమాట. దీన్ని బాత్రూంలో కానీ మేమైతే బెడ్రూమ్లో పెట్టేసుకున్నాము. ఇట్లా మంచిగా మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే హోల్స్ పెట్టాను కదా, అందులోకి వెళ్ళి స్మెల్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ సెకండ్ ట్రిప్ అయితే మనకు చక్కెరను అయితే ఇక గడ్డ కడుతుంటుంది, చీమలు పట్టి అంత ఆగమాగం అవుతుంటుంది కదా ఫ్రెండ్స్. చీమలు కట్టి మన చిన్న చిన్న చీమలు ఉంటాయి కొన్ని అయితే చెప్పడానికి కూడా రెడ్ చీమలు కాకుండా బ్లాక్ చీమలు తెల్ల తెల్ల వస్తుంటాయి, అవి కూడా పడతాయి ఒక్కోసారి చక్కెర గడ్డలు కడుతుంటుంది. అలాంటి సమస్య లేకుండా మనమైతే ఇందులో లవంగాలు 5-6 వేసుకున్నట్లయితే మనకి చక్కెర అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక ఈ వింటర్ సీజన్ ఇది వర్షాకాలంలో అయితే ఇంకా చక్కెర గడ్డ కట్టినట్టు అవుతుంటుంది అనమాట. ఇవి వేసినట్టయితే మనకైతే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మనకు ఈ రోజులలోనైతే ఎవరికి చూసినా కానీ హెయిర్ ఫాల్ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికైతే హెయిర్ ఫాలింగ్ అయితే ఫుల్ అయిపోతుంది. అండ్ బ్లడ్ కూడా తక్కువ ఉంటుందని మనమైతే ఎవరికైనా అది కామన్గా వింటున్నాం కదా ఫ్రెండ్స్. అందుకు మనం కొన్ని చిట్కాలు అయితే పాటించవచ్చు. మనం బాదం అండ్ ఇవి గుమ్మడి పప్పులు అన్నమాట. ఇవి మనమైతే చాలా డైలీ మనం వీటిని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా 10-10 యూజ్ చేసుకొని అయితే తిన్నట్లయితే మనకైతే హెయిర్ ఫాల్ తగ్గుతుంది అండ్ బ్లడ్ కూడా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. అయితే డైలీ చేయాలి, ఒక రోజు 2 రోజులు 3-4 రోజులు చేసి వదిలిపెట్టొద్దు ఫ్రెండ్స్. డైలీ చేసినట్లయితే మనకైతే ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూపిస్తుంది. మేమైతే డైలీ అయితే బాదం అయితే తింటాం, ఇవి గుమ్మడి పప్పులు కూడా తింటాం ఫ్రెండ్స్. మేమైతే మాకైతే మంచిగానే అనిపిస్తుంది.
హెయిర్ ఫాల్ అంటే ఇక వాటర్ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడైతే మేమైతే డైలీ నానబెట్టుకోవాలి అంటే మార్నింగ్ నానబెట్టుకున్నాం అనుకో ఈవినింగ్ తినొచ్చు, ఈవినింగ్ నానబెట్టుకున్నాం అనుకో నైట్ తినొచ్చు, బాగుంటుంది అనమాట. మంచి బాదం అయితే నేనైతే డైలీ తింటాం, నైట్ నానబెట్టుకుని మార్నింగ్ అయితే తింటాం ఫ్రెండ్స్ మేమైతే. ఇట్లా మనం గుమ్మడి పప్పులు కూడా నానబెట్టుకుని దీంట్లో మస్తు ప్రోటీన్ మంచిగా ఉంటాయి అనమాట. హెల్త్ అయితే మస్తు ఉంటుంది. నెక్స్ట్ ట్రిప్ అయితే ఇప్పుడైతే మనము ఎల్లిపాయలు తీయడం చాలా కష్టం కదా ఫ్రెండ్స్. మనకైతే ఎల్లిపాయలు తీయడం అంటే చేతులన్నీ మండిపోతాయి. గోర్లు లేని వాళ్ళకైతే ఇంకా చాలా మండిపోతాయి. రెండు మూడు రోజుల దాకా అయితే చాలా పెయిన్ వస్తుంటుంది గోళ్ళలోనైతే. అలాంటి బాధపడకుండా మనమైతే చిన్న చిట్కాతోటి అయితే మనమైతే ఈజీగా ఎల్లిపాయలు అయితే తీసుకోవచ్చు. ఏంది ఎల్లిపాయలు నానబెట్టారు అని అనుకోవచ్చు, అల్లమే కదా నానబెట్టేది, ఎల్లిపాయలు ఎందుకు నానబెట్టారు అనుకోవచ్చు. ఎల్లిపాయలు నానబెట్టడం వల్ల కొద్దిసేపు నానబెట్టడం వల్ల మనకైతే ఎల్లిపాయలు అయితే చాలా తొందరగా అయితే పొట్టు అయితే చూడండి ఎంత ఈజీగా వెళ్తుంది. మన గోళ్ళు అయితే చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఎలాంటి మండనే మండవు. ఇది దీని రసం వల్ల మన గోళ్ళు అయితే చాలా ఇబ్బంది పడతాయి 2-3 రోజుల దాకా. ఇలా మనం వాటర్లో నానబెట్టుకున్నాం అనుకో చాలా యూజ్ ఉంటుంది, తొందరగా తీసుకోవచ్చు. అల్లం ఎట్లా నానబెడతాం, దాన్ని వాష్ చేసి ఎండ డ్రై అయితే చేస్తాం. అలాగే వీటిని కూడా డ్రై చేసుకున్నట్లయితే తుడుచుకొని మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి ఎలాంటి ఖరాబ్ అయితే పేస్ట్ అయితే ఖరాబ్ కాదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ట్రిప్ అయితే నేనైతే డీమార్ట్లో అయితే నిన్ననే పప్పు అయితే కొనుక్కొని వచ్చాను అనమాట. ఇంకా దాన్ని ఇంకా డబ్బాలో కూడా స్టోర్ చేయముందుకే ఫస్ట్ అయితే దీంట్లోనైతే ఏ పప్పు అయినా సరే మనకు పప్పు అంటే పురుగు పట్టకుండా అయితే దాంట్లోనైతే మనమైతే ఎండుమిర్చి వేసినట్లయితే మంచిగా పప్పు అయితే పురుగు పట్టకుండా ఉంటుంది. మనం ఏ పప్పులైనా వేసుకోవచ్చు, కందిపప్పు, ఎర్రపప్పు, శనగపప్పులు అయితే ఏ పప్పులైనా అయితే మనమైతే ఇవైతే వేసుకున్నట్లయితే పురుగు అయితే పట్టదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ట్రిప్ అయితే మనం పచ్చిమిర్చి కొనుక్కొచ్చుకున్న మార్కెట్ నుంచి మనం కొనుక్కొచ్చుకోగానే అట్లనే ఉంచినట్లయితే మనకైతే పచ్చిమిర్చి చాలా వేస్ట్ అయిపోతాయి అనమాట. ఇంకా ఇప్పుడు మనం అలా వేస్ట్ కాకుండా అయితే మనం ఇలా ఫస్ట్ వాటర్ తీసుకుని దాంట్లోనైతే ఉప్పు వేసి ఒక 10 మినిట్స్ దాకానైతే అలానే ఉంచాలి. ఎందుకంటే పచ్చిమిర్చిలో చాలా పెస్టిసైడ్స్ అయితే చాలా కొడతారంట. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు చెప్పినారనమాట, వేరే కూరగాయల కంటే పచ్చిమిర్చి ఎక్కువ పెస్టిసైడ్స్ అంటే కెమికల్స్ కొడతారంట. అందుకని వీటిలో ఎక్కువ అందుకని గ్యాస్ ట్రబుల్ అవి ఇవి వస్తుంటాయి అనమాట. అందుకని బాగా వీటిని 10 నిమిషాలు ఉప్పు వేసి నానబెట్టినట్లయితే దీంట్లో ఉన్న కెమికల్స్ అన్నీ పోతాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అప్పుడు మనం వాడుకోవచ్చు మంచిగా నీట్గా. ఇక కడుక్కొని 10 నిమిషాలు 15 నిమిషాలు మంచిగా నానబెట్టి మంచిగా కడుక్కున్న తర్వాత ఇట్లా కిందికి మీదికి మంచిగా కలిపి మంచిగా కడుక్కోవాలన్నమాట. అట్లా కడుక్కున్నట్లయితే మనకు దానికి ఉన్న డస్ట్ అంతా అయితే పోతుంది, కెమికల్స్ కూడా పోతాయి అనమాట. తర్వాత డ్రై చేసుకొని మంచిగా మనం తుడుచుకొని కవర్లో పెట్టుకున్నట్లయితే చాలా డేస్ అయితే ఫ్రెష్గానే ఉంటాయి. ఇట్లా మనం తొడుమలు తీసుకొని పెట్టుకుంటే ఇంకా చాలా డేస్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇట్లా మనం తడి అది డ్రై క్లాత్ పెట్టుకొని మంచి తుడుచుకొని కవర్లో పెట్టుకున్నట్లయితే మనకైతే మినిమం 10 డేస్ అయితే ఫ్రెష్గానే ఉంటాయి నేను అనుకుంటున్నా. మా ఇంట్లోనైతే ఉంటాయి, ఫ్రిడ్జ్ లాంటివి పెట్టకపోయినా కానీ బయటనైతే ఉంటాయి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇట్లా కవర్లు వేసుకున్నాం అనుకో, మనము నెక్స్ట్ మనం యూజ్ చేసుకునేటప్పుడు కడుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు, అలాగైనా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా మంచిగా మనం వాటర్లో కడుక్కుని ట్రై చేసుకున్నాం కాబట్టి.
ఇప్పుడైతే నెక్స్ట్ చాలామందికి అయితే పచ్చిమిర్చి కట్ చేయకనైతే వేలైతే మంది, నాకైతే విపరీతంగా మండుతాయి. నేనైతే పచ్చిమిర్చి అసలు కట్ చేయడానికి అయితే ఎక్కువ ఇష్టపడను. అలాంటి వాటికైతే కొంత మంచి చిట్కా అనమాట. మనమైతే ఆ వంట నూనె అయితే యూజ్ చేస్తాం కదా, ఆ నూనెనైతే మనం ఇట్లా 2 హ్యాండ్స్కి అయితే స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ అది మనం స్ప్రెడ్ చేసుకున్నట్లయితే తర్వాత పచ్చిమిర్చి కట్ చేసినట్లయితే మనకైతే ఎలాంటి అంటే మంటనైతే ఉండదనమాట. చాలా మంచిగా ఉంటుంది. ఈ ట్రిప్ అయితే చాలామందికి అయితే యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది పచ్చిమిర్చి కట్ చేయాలంటే భయపడతారు అనమాట. నెక్స్ట్ ట్రిప్ అయితే పాలు అనమాట. పాలు కొన్ని పచ్చి అంటే లేత బర్రె పాలు ఇట్లా ఇచ్చినవి గడ్డి వల్ల కొంచెం పాలు అయితే కొంచెం వేరే వాసన లెక్క వస్తాయి కదా, అలాంటి వాసన రాకుండా మనమైతే ఒక ఇలా చేసి మనం పెట్టుకున్నట్లయితే మంచిగా స్మెల్ అయితే వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ట్రిప్ అయితే ఇక మనం కారం అనమాట. కారం మనము పట్టించుకున్నప్పుడు ఎట్లా ఉందో అట్లానే ఉండాలంటే చూడండి, నేను చాలా రోజులు అయ్యి పట్టించి అయితే ఇప్పుడు అందులో మనం అయితే ఒక చిన్న ఫ్రెష్గానే ఉందనమాట. మాదైతే చాలా రోజులు అవుతుంది. దాంట్లోనైతే కొంచెం సాల్ట్ కలుపుకొని మనం కలిపినట్లయితే మనకైతే కారం అయితే ఎప్పుడు మంచి ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట, కలర్ మారకుండా. నెక్స్ట్ అయితే ఈ ట్రిప్ అయితే బాగా నచ్చుతుంది. నెక్స్ట్ టైం అయితే మనం వెండి వస్తువులు అయితే ఇట్లా నల్లగా అయినప్పుడు మనం ఒక పేస్ట్ అయితే చాలా క్లీనింగ్లో అయితే పేస్ట్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఏ పేస్ట్ అయినా మస్తు యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేనైతే పేస్ట్ అయితే ఇది నాది బొట్టు అనమాట, వెండిది చిన్నది అయితే వెండిది. ఇప్పుడు దీనికైతే పేస్ట్ అప్లై చేసి అయితే నేనైతే చూస్తున్నాను అనమాట. అంటే ఇంకా మనం ఇట్లా పేస్ట్ పెట్టినాం కదా, ఇంకా ప్లెయిన్ ఇట్లా డిజైన్ డిజైన్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ ప్లెయిన్ ఉన్న పెడితే మంచి క్లీన్గా అవుతాయి అనమాట. పేస్ట్ పెడితేనైతే చాలా సేపు రుద్దినట్లయితే మంచిగా అవుతాయి, ఎంత తెల్ల తెల్ల మెరిసిపోతాయి అనమాట. చూడండి మీరే, నాకైతే బాగా నచ్చింది అనమాట. మనమైతే ఇంకా నెక్స్ట్ పేస్ట్ చేయి పెట్టిననే రుద్దవచ్చు, రుద్ది మంచి క్లాత్ పెట్టి తుడవచ్చు అనమాట. మంచిగా యూజ్ అవుతుంది, మంచి వెండి వస్తువులు అయితే మంచిగా మెరుస్తాయి అనమాట, చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిసేపు అయితే ఇది డిజైన్ ఎక్కువ ఉంది కదా, ప్లెయిన్ అయితే ఈజీగా అయిపోతుంది, కానీ ఇదైతే డిజైన్ ఉంది కాబట్టి టూత్ బ్రష్ అయితే వాడుతున్నాను అనమాట. కొంచెం అందులో డిజైన్ డిజైన్ ఉండే వరకు నీట్గా కావాలని చాలా బాగా అనిపించింది నాకు కూడా, మంచి ఫ్రెష్గా అయింది, ఇదైతే బాగుందనమాట. ఇటు పేస్ట్ చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎన్ని అయినా మిర్రర్స్కైనా చాలా క్లీన్ అవుతుంది. పేస్ట్లో చాలా పవర్ఫుల్ అనమాట క్లీనింగ్లో అయితే. నాకైతే చాలా దానికి పేస్ట్లో బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి అనమాట. ఇప్పుడైతే నేనైతే పేస్ట్ పెట్టి అంటున్నాను కదా, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే గట్టిగా ఇట్లా తూడ్చాం చూడండి, ఎంత ఇలా కనికట్టింది ఇప్పుడు ఎంత తెల్లగా అయిందో చూడండి. క్లాత్ పెట్టి రుద్దొచ్చు, మా పాప రుద్దుతుంది, నేనైతే ఇంకా వేరేగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే చూడండి మీరు ఎంత తెల్లగా అయిందో, ఇందాకకి ఇప్పటికైతే తెల్లగా అనమాట.
చూడండి ఎంత తెల్లగా అయిందో, చాలా తెల్లగా అయింది. ఇంకా మనం మంచి సేపు నానబెట్టి పూస్తేనైతే ఇంకా మస్తు ఉంటుంది అనమాట.
చాలా బాగా అయింది పేస్ట్, చాలా యూస్ఫుల్ అనమాట మనకైతే వెయిట్.
చూడండి, మంచిగా అయింది.
ఇంకా మనము నెక్స్ట్ ట్రిప్ అయితే సబ్జా గింజలు.
ఈ సబ్జా గింజలు ఇగో మనమైతే ఇవి ఇలా నైట్ అంతా నానబెట్టుకున్నాం అనుకో, చాలా చూడు ఎంత బాగా అయిందో.
సబ్జా గింజలు అయితే చాలా యూస్ఫుల్ అనమాట.
ఇట్లా నానబెట్టుకొని ఒక స్పూన్ నానబెట్టుకున్నట్టయితే మనకు ఒకటి అయితే మంచిగా సరిపోతాయి అనమాట.
మేమైతే చిన్నప్పుడు అయితే వీటిని అయితే చెట్ల కాస్తే అవి వాటర్లో వేసుకొని తాగేటోళ్ళం. ఇవి చాలాసేపు వాటర్లో ఉండడం వల్ల చాలాసేపు అనమాట ఎమ్మటే వేసుకుంటే మరి దానివల్ల యూస్ అయితే ఉండదు.
ఇది చాలా వెయిట్ లాస్ కూడా అవుతుంది. చాలా మనిషికి వేడి కూడా ఉన్నా కూడా చాలా చలువ అయితే చేస్తాయి. చాలా బాగుంటాయి, బాగుంటాయి ఫ్రెండ్స్.
ఈ వెయిట్ లాస్ అవుతుంది, మనిషిలో వేడి కూడా తగ్గుతుంది, చాలా బాగుంటుంది అనమాట.
ఇవైతే తిని చూడండి, డైలీ తినాలి, బాగుంటాయి.
అందరూ వచ్చేసి ఈ వీడియో నచ్చినంత లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే,